హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసంలో అందరూ కూడా వరలక్ష్మి వ్రతం అనేది చేస్తూ ఉంటారు. ఆ వరలక్ష్మి వ్రతంలో కలశం అనేది మనము ఖచ్చితంగా పెట్టాలి. వరలక్ష్మి వ్రతం అంటేనే కలశ స్థాపన చేయాలి. కాబట్టి ఈ కలశ స్థాపన చేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలి, అందులో ఏ ఏ వస్తువులు వేయాలి, చాలామందికి డౌట్ అనేది ఉంది. అలాగే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ వస్తున్నారు, కలశం పెట్టేటప్పుడు ఆ యొక్క చెంబులో వేయవలసిన వస్తువులు ఒకసారి మాకు వీడియో రూపంలో చూపించగలరా అని. వాళ్ళందరి కోరిక మేరకు ఇక్కడ మీకు నేను తెలియజేస్తున్నాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సిరులు కురిపించే వరలక్ష్మి ప్రతి ఒక్కరు కూడా ఎంతో నియమనిష్టలతో చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ వరలక్ష్మి వ్రతం రోజు కలశ స్థాపన చేసేటప్పుడు ఎలాంటి పద్ధతులు పాటించాలి, ముఖ్యంగా ఈ పద్ధతులు అనేది పాటించండి. ముందుగా మనము ఎలాగో నిత్య దీపారాధన చేస్తాము. ఆ తర్వాత అలంకరణలు అందరికీ తెలిసిందే పూజ దగ్గర. తర్వాత ఏం చేయాలంటే ఒక ప్లేట్ తీసుకోవాలి. అది స్టీలు, ప్లాస్టిక్, జర్మన్ సిల్వరు ఇలాంటి ఏవి కాకూడదు. ఇత్తడి కానీ సిల్వర్ కానీ బంగారం కానీ ఇలాంటి బ్రాసు, ఈ నాలుగు వాటిల్లో ఈ ప్లేట్స్ అనేది వాడాలి. అందులో మనము కలశం కోసం బియ్యం అనేది తీసుకోవాలి. ప్లేట్లో బియ్యం పోసి ఆ తర్వాత దాని మీదనే మనము చెంబు అనేది పెట్టుకోవాలి. చెంబు కూడా నీట్గా ఉండాలి. ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంటే కోటింగ్ వస్తున్నాయి కదా, జర్మన్ సిల్వర్ పెడుతూ వస్తున్నారు పూజలలో. అలాంటి అసలు పెట్టకూడదు. అలాగే ప్లాస్టిక్తో సంబంధమైనటువంటి ఏ చెంబులు కూడా మనం వాడకూడదు. లక్షణంగా రాగి చెంబు, ఇత్తడి చెంబు త్రీ హండ్రెడ్ రూపీస్ పెడితే మనకు దొరుకుతాయండి, అవి తెచ్చుకోవచ్చు. ఎంతో ఖర్చు పెడుతుంటాం కాబట్టి ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకొని రాగిది కానీ ఇత్తడిది కానీ కొనుక్కోండి. లేదు మాకు స్తోమత ఉందనుకుంటే వెండిది కానీ బంగారంది కానీ ఏదైనా మనము వాడుకోవచ్చు. ఇవన్నీ మాకు చేత కాదంటే మట్టిదైనా మనము వాడుకోవచ్చు. మట్టివి మనకు బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, అలాంటివైనా కూడా మనం వాడుకోవచ్చు. కానీ స్టీలు, జర్మన్ సిల్వర్ ఇలాంటివి వాడుకోకూడదు. ఇప్పుడు మనము ఇందులో ముఖ్యంగా ఏం తీసుకోవాలి, వాటరే తీసుకోవాలి. కలశ స్థాపనకు వాటర్ తీసుకుంటేనే మంచిది. బియ్యం కూడా పెట్టవచ్చు, కాకపోతే వాటరే చాలా మంచిది. కాబట్టి ఇందులో వేయవలసిన వస్తువులు ఒకసారి మీకు చూపిస్తానండి. చాలామంది చాలా రకాలుగా వేస్తుంటారు. నేను ఇక్కడ ఇవన్నీ మీకు చూపిస్తున్నాను కదా. లక్ష్మీ గవ్వలు, ఆ తర్వాత గోమతి చక్రం, చిట్టి గాజులు, ఇంకా వచ్చేసి ఇంకా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులన్నీ వేసుకోవచ్చు. ముత్యాలు కానీ, పగడాలు కానీ, వన్ రూపీ కాయిన్ కానీ, గోల్డ్ కాయిన్ కానీ ఏవైనా వేయచ్చు. ఇవన్నీ కాకుండా వాటర్లో ముందుగా మనము కొంచెం పసుపు, కుంకుమ, జవ్వాది పౌడరు, ఆ తర్వాత గంధము వేసి ఇంకా మిగతా వస్తువులన్నీ కూడా వేసుకోవచ్చు. ముఖ్యంగా వేయవలసిన ఈ మూడు వస్తువులు. తర్వాత వన్ రూపీ కాయిన్, లేదు గోల్డ్ కాయిన్ ఉంటే గోల్డ్ కాయిన్ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత కర్పూరం, పచ్చ కర్పూరం అంటే చాలా మంచిది, లక్ష్మీదేవికి ప్రీతికరం, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా ఇష్టం. కాబట్టి ఈ యొక్క పచ్చ కర్పూరం కొద్దిగా వేయండి. ఇంకా మిగతా అన్ని వస్తువులు ఎన్నో రకరకాలుగా వేయచ్చు, కానీ ఆ వస్తువులు మాత్రం ముఖ్యంగా వేయాలి. అలాగే సువాసన భరితమైనటువంటి పువ్వులను మనము ఈ కలశంలో వేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఏదో పువ్వు వేసామంటే వేసామని కాకుండా మనం లక్ష్మీదేవిని మనం ఆహ్వానం పలుకుతున్నాం, మనం ఇంట్లో నిలుపుకోవడానికి చేస్తున్న పూజ కాబట్టి సువాసన భరితమైనటువంటి పువ్వులు, సంపెంగం కానీ లేదంటే సన్నజాజులు, విరజాజులు ఇలాంటి చాలా మనకు ఏమవుతుందంటే మంచి గుమగుమ వాసన అనేది వస్తుంది, అలాంటివి వేయాలన్నమాట. ఆ తర్వాత ఇంకా వీలైతే కొంచెం అందులో పర్ఫ్యూమ్ వేయండి, సెంటు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసి మనము ఈ యొక్క చెంబులో రెడీ చేసుకోవాలి. చివరిలో కొన్ని అక్షతలు అనేది వేసి ఆ తర్వాత ఇంకా ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా, కొబ్బరికాయ పెట్టడము, దాని మీద జాకెట్ ముక్క పెట్టడము, రవిక గుడ్డ పెట్టడము, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసినదే. నేను ఇక్కడ చూపించట్లేదు. ఓన్లీ ఈ వీడియోలో కలశంలో వేయవలసిన వస్తువుల గురించి మాత్రమే ఇక్కడ చూపించాను. నెక్స్ట్ వీడియోలో కలశ స్థాపన ఎలా చేయాలి, జాకెట్ ముక్క ఏ రంగు పెట్టాలి, అలాగే ఎన్ని రోజులు ఈ కలశం మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, తాంబూలం గురించి, వీటన్నిటి గురించి నెక్స్ట్ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను అనమాట. ఇదండి సింపుల్ వీడియో. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.